హలో అండి, నమస్కారం. Siri entertainment ఛానల్కి స్వాగతం. నా పేరు రోజా. ఇప్పుడు నేను చెప్పబోయే story I hate my girlfriend episode forty three. స్టోరీలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఎర్లీ మార్నింగ్ ఎయిట్ అయ్యేసరికి ఎప్పటిలాగానే వినయ్, విద్యాధర్ అమల కట్టి ఇచ్చిన క్యారియర్స్ తీసుకుని ఆఫీస్కి బయలుదేరారు. స్వప్న కూడా కాలేజ్కి బయలుదేరింది. అలివేలు కళ్ళజోడు సరిచేసుకుంటూ కళ్ళు చికిలించి మరీ చూస్తూ పెద్ద లిస్టు రాస్తోంది. అబ్బా అత్తయ్య గారు, ఉదయం నుంచి చూస్తున్నాను, ఏదో ఎంబీబీఎస్ ఎగ్జామ్ రాస్తున్నట్లు పెన్ను పుస్తకం పట్టుకుని కుస్తీ పడుతున్నారేమిటి? ఆగవే అమ్మడు, మాట్లాడించుకు, మర్చిపోతాను. సరే, మీరు ఏం చేస్తారో చేసుకోండి, ముందు కాఫీ తాగండి, ఎనిమిదవుతోంది టైము అంటూ ఫిల్టర్ కాఫీ అందించింది అమల. అమల చేతిలో కాఫీ తీసుకుని పక్కన పెట్టుకుని లిస్టు ప్రిపేర్ చేసుకుంటోంది అలివేలు. వెంకట్ ఆఫీస్కి చకచకా రెడీ అవుతున్నాడు. మధ్య మధ్యలో చిన్ని ఉన్న రూమ్ వైపు చూస్తున్నాడు. ఉదయం నుంచి ఆ గదిలో ఏం చేస్తోంది ఇది? ముద్దిస్తాను, కోఆపరేట్ చేస్తాను అని చెప్పి ఎలా పారిపోయింది? ఊరించి ఊరించి చంపుతోంది రాక్షసి. అట్లీస్ట్ కంటికైనా కనిపించవచ్చు కదా అని వెంకట్ అనుకుంటూ ఉండగానే చిన్ని చక్కగా చీర కట్టుకుని బయటికి వచ్చింది. సూటిగా తననే చూస్తున్న వెంకట్ని చూసింది. బాగా కట్టుకున్నానా అన్నట్లు కళ్ళతోనే అడిగింది. సూపర్, నువ్వే కట్టుకున్నావా అని భరతనాట్య భంగిమలతో సైగలు చేస్తూ అడిగాడు వెంకట్. అవును, you are great Chinni, thank you thank you. ఇలా ఇద్దరూ గాలిలోనే చేతులు ఊపుతూ సైగలు చేసుకుంటున్నారు, నవ్వుకుంటున్నారు. హగ్ చేసుకోవాలని ఉందే అని ఎక్స్ప్రెషన్స్తోనే చెప్తున్నాడు వెంకట్. చిన్ని కూడా హగ్ చేసుకున్నట్లు ఎక్స్ప్రెషన్ ఇస్తోంది. మరే వదినా, మన ఊర్లో అంటే అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి, ఇక్కడ ఏమీ ఉండవు కదా. ఏసీ లేక రాత్రులు నిద్ర పట్టట్లేదు, ఏం చేద్దాం, తప్పదు కదా అంటూ విశాలాక్షి ఎవరితోనో ఫోన్లో మాట్లాడుతూ వాళ్ళ గది ముందుకు వచ్చేసరికి ఇద్దరూ కంగారు పడిపోయి అటొకరు ఇటొకరు తిరిగిపోయారు. ఏముంటాయి వదినా, అన్నీ మామూలే. మన పిల్లగాళ్ళకి కూడా ధూమ్ధామ్గా పెళ్లి చేయాలి వదినా, కోటీశ్వరుల పిల్లలు ఎవరైనా ఉంటే చూడు అంటూ గట్టిగా మాట్లాడుతూ అటు ఇటు తిరుగుతోంది. ఎందుకే కాలుగాలిన పిల్లిలాగా అటు ఇటు తిరుగుతూ ఒక పక్కన కూర్చోకూడదు?
కోడలు వైపు చూస్తూ అంది అలివేలు. అబ్బా, మీరు మధ్యలో మాట్లాడకండి అత్తయ్య గారు, పెళ్లి సంబంధం మాట్లాడుతున్నాను విసవిసలాడుతూ అలివేలు వైపు చురుగ్గా చూస్తూ పక్కకు వెళ్ళిపోయింది. ఏమిటి దీని బడాయి, ఎందుకలా తిప్పుకుంటూ అగలిపోతోంది? అమల ఇచ్చిన కాఫీ తాగుతూ అంది అలివేలు. వదిలేయండి అత్తయ్య గారు, విశాలాక్షి అంతే, తెలియందేముంది. చిన్ని తానంతట తాను చీర కట్టుకోవడం చూసి అమల ఆశ్చర్యంగా చూస్తూ, పర్వాలేదు చిన్ని, బాగానే చీర కట్టుకున్నావు, వచ్చేసినట్లుంది. అవునత్తయ్య, నాలుగు రోజుల నుంచి మీరు చూపిస్తున్నారు కదా, ఈరోజు నేను ట్రై చేశాను. ఉదయం నుంచి ట్రై చేస్తుంటే ఇప్పటికి వచ్చింది. వెరీ గుడ్, చక్కగా ఉన్నావు. కాఫీ తాగుతావా? వద్దత్తయ్య, ఈరోజు ఒక్కసారి కాలేజ్కి వెళ్ళాలి. ఈ రోజా? వద్దు చిన్ని, పదహారు రోజుల పండగ అయ్యాక వెళ్దువు గాని అని చెప్పాను కదా. అంటే వర్క్ మొత్తం కంప్లీట్ చేశాను కదా, సబ్మిట్ చేసి వచ్చేస్తాను, ఆయనతో వెళ్తాను అత్తయ్య ప్లీజ్ రిక్వెస్ట్గా అడిగింది చిన్ని. చిన్ని మాటలు వినిపిస్తూనే ఉన్నాయి వెంకట్కి. ఇదేంటి, నేనేమి చెప్పకుండానే చిన్ని నాతో రావాలని ప్లాన్ చేస్తుందా? ఆహా, ఇదేదో బాగుంది. బట్ అమ్మ అస్సలు ఒప్పుకోదు. వద్దు చిన్ని, కావాలంటే నానమ్మని తోడు తీసుకువెళ్ళు అంటుంది. కామన్ డైలాగ్ అనుకుంటూ నిరాశగా జుట్టు దువ్వుకుని ఆ రూమ్ బయటికి వస్తూ అమల ఆన్సర్ విందామని అక్కడే ఆగిపోయాడు వెంకట్. సరే, నువ్వు అడుగుతున్నావు కాబట్టి ఒప్పుకుంటున్నాను. ఇదే రిక్వెస్ట్ వాడు కనుక చేసినట్లయితే ఖచ్చితంగా ఒప్పుకునేదానిని కాదు. త్వరగా వచ్చేసేయ్ చిన్ని తల నిమిరి నవ్వుతూ అంది అమల. ఆ మాట వినగానే వెంకట్ వెంటనే హుసేన్కి కాల్ చేసి ఏదో మాట్లాడాడు. అప్పుడే అక్కడికి వచ్చిన వెంకట్ ఆ మాటలు విని ఎగిరి గంతులు వెయ్యాలన్నంత ఉత్సాహం వస్తున్నా తనలో తానే తన సంతోషమంతా కంట్రోల్ చేసుకుంటూ, ఏంటమ్మా ఏదో మాట్లాడుతున్నావు నీ కోడలితో? చాలా న్యాచురల్గా అడిగాడు. ఏమీ లేదురా, నువ్వు వెళ్ళేటప్పుడు తనని కాలేజీ దగ్గర డ్రాప్ చేసి వెళ్ళు. యాక్చువల్లీ నాకు చాలా చాలా పనులు ఉన్నాయి, చాలా బిజీ నేను. కానీ అని వెంకట్ అనే లోపే, అవునరా అబ్బి, సరే అయితే నువ్వు ఆఫీస్కి పో, పిల్లని నేను తీసుకువెళ్తానులే బోసి నోటితో నవ్వుతూ అక్కడికి వచ్చిన అలివేలు వైపు చూస్తూ, ఏహే నువ్వెందుకు ఎంటర్ అయ్యావు సీన్లోకి, వెళ్ళిపో అన్నట్టు ఎక్స్ప్రెషన్స్ ఇస్తున్నాడు వెంకట్. నేను వెళ్ళను అన్నట్లు కళ్ళజోడు సరిచేసుకుంటూ అంటోంది అలివేలు. నీకు దండం పెడతాను నానమ్మ, ప్లీజ్ వెళ్ళిపో, నా పెళ్ళంతో నన్ను కాసేపు సరదాగా ఉండనివ్వవే అని సైగలు చేసి చెప్తున్నాడు వెంకట్. అంతే, అలివేలు రాసి పెట్టుకున్న చీటీ తీసి వెంకట్ చేతిలో పెట్టింది. ఏమిటిది ఇంత పెద్ద లిస్టు? ఇవన్నీ తెస్తానంటేనే నేను నీ మాట వింటాను.
నీ ఎంకమ్మ, ముసలిదాని వెయ్యే కొద్దీ నీకు తెలివితేటలు పెరిగిపోతున్నాయి. అన్నీ తెస్తానులే, మా అమ్మని కంట్రోల్ చేయి. మా ప్రయాణానికి బ్రేకులు వెయ్యకు నానమ్మా, ప్లీజ్. ఏమిటి ఇద్దరు గుసగుసలు? వాళ్ళిద్దరూ గుసగుసలు ఆడుకోవడం చూసి అడిగింది అమల. ఏమీ లేదే, నాకు వెళ్ళడం కుదరదు, పూజ ఉంది కదా. అమ్మాయి నువ్వు వెంకట్తో వెళ్ళు అంటూ ఎలా వాళ్ళ మధ్యలోకి వచ్చిందో అలాగే పక్కకు తప్పుకుంది అలివేలు. అదేంటి ఇప్పుడే వెళ్తాను అన్నారు? వెళ్తున్న అలివేలుని అడిగింది అమల. అబ్బా మర్చిపోయానే, పూజ చేసుకోవద్దేంటి అంటూ దేవుడి గదిలోకి వెళ్ళిపోయింది అలివేలు. సరే అత్తయ్య, వెళ్ళొస్తాను, గంటలో వచ్చేస్తాను. సరే అమ్మా, జాగ్రత్త. అమల వెంకట్కి క్యారియర్ కట్టిస్తూ, చూడు విక్కీ, చిన్నీని అటు ఇటు తిప్పద్దు, తొందరపడి తప్పుడు పనులు చేయాలని మాత్రం ఆలోచించొద్దు. చిన్ని అమాయకురాలు, నువ్వేం చెప్తే అది వింటుంది కనుక ముందు నీకే చెప్తున్నాను సీరియస్గా చెప్పింది అమల. ఏంటమ్మా నువ్వు చిన్న బుచ్చుకున్నట్లు ఫేస్ పెట్టి క్యారియర్ అందుకున్నాడు. ఒరేయ్, నీ వయసు అలాంటిదిరా, అందుకే పదే పదే చెప్తున్నాను. చిన్ని చక్కగా తల దువ్వుకుని చిన్న స్టిక్కర్ పెట్టుకుని బుక్స్ తీసుకుని వచ్చింది. చెప్పలేనంత హ్యాపీగా బైక్ స్టార్ట్ చేశాడు వెంకట్. వెనకగా కూర్చుని వెంకట్ భుజం మీద చెయ్యి వేసింది చిన్ని. జుమ్ అంటూ బైక్ డ్రైవ్ చేశాడు. విక్కీ, చిన్నగా వెళ్దాము, ఇంకా కాలేజ్ టైం అవ్వలేదు. తెలుసు చిన్ని, అలా బయటికి వెళ్దాము. విక్కీ, బయటికేంటి, ఎక్కడికి? కంగారు పడకే, సేఫ్ ప్లేస్కి తీసుకువెళ్తాను. అదే ఎక్కడికి? ఇలా చిన్న చిన్న సందుల్లో ఎందుకు తిప్పుతున్నావు? మరి వాడిల్లు ఇక్కడే ఉంది. వాడా? వాడెవడు? మీ అన్నయ్య, నా ఫ్రెండ్ హుస్సేన్. ఇప్పుడు హుసేన్ అన్న ఇంటికెందుకు? ఇంకా హాఫ్ అన్ అవర్ టైం ఉంది కదా, సరదాగా వెళ్దాం. సమీరా నిన్ను కూడా ఇన్వైట్ చేసింది, మర్చిపోయావా? లేదు, కానీ మనం అలా వెళ్ళి ఇలా వచ్చేస్తే బాగోదు కదా విక్కీ, వాళ్ళేమీ అనుకోరు, కావాలంటే మళ్ళీ వెళ్దాం అని అంటూనే హుసేన్ ఇంటి ముందు బైక్ పార్క్ చేశాడు. అప్పటికే హుసేన్ ఇంటి బయట ఫోన్ మాట్లాడుతూ అటు ఇటు తిరుగుతున్నాడు. ఒరేయ్, నాకు అర్జెంట్ పని ఉంది, నేను మళ్ళీ వస్తాను అంటూ కీస్ ఇచ్చి వెళ్ళిపోయాడు. అదేంటి అన్నయ్య వెళ్ళిపోతున్నాడు? చెప్తున్నాడు కదా అర్జెంట్ పని ఉంది అని, నువ్వురా అంటూ చెయ్యి పట్టుకుని లోపలికి తీసుకువెళ్ళాడు. విక్కీ, హుసేన్ అన్నయ్య కీస్ ఇచ్చాడేమిటి? వదిన ఇంట్లో లేదా? చిన్ని, నువ్వేమైనా ఇంటర్వ్యూ చేస్తున్నావా? ఏమిటి ఆ క్వశ్చన్స్? నువ్వు ఆన్సర్ చెప్తేనే నేను వస్తాను విక్కీ. సరే చెప్తాను విను. సమీరా వాళ్ళ పుట్టింటికి వెళ్ళింది, హుసేన్ డ్యూటీకి వెళ్తున్నాడు. ఇప్పుడు వెళ్తే ఈవినింగ్ వరకు రాడు. అది తెలిసే నేను ఇక్కడికి నిన్ను తీసుకువచ్చాను.
విక్కీ, ఎందుకిలా? ఎందుకిలా అంటే ఏం చేయను? నైట్ ముద్దిస్తానని పారిపోయావు. పిచ్చెక్కి చస్తున్నాను చిన్ని. అయినా నేనేమైనా పరాయివాడినా? నీ హస్బెండ్నే కదా. పైగా పెళ్లి చేసుకో పెళ్లి చేసుకో అని తెగ గోల చేసి మరీ పెళ్లి చేసుకున్నావు. ఒక ముద్దు ఇవ్వడానికి మాత్రం ఎందుకు ఇంత ఆలోచిస్తున్నావు? ఇచ్చాను కదా విక్కీ, అది ముద్దు అని ఎవ్వరూ అనరు అని మాట్లాడుతూనే చిన్నీని లోపలికి తీసుకువెళ్ళి తలుపు వేశాడు. అమ్మో విక్కీ, నాకు భయం వేస్తుంది. ఎందుకే భయం? నేనేమీ చేయను, జస్ట్ ఒక్క ముద్దు అంతే. చిన్ని వైపు దగ్గరగా అడుగులు వేస్తున్నాడు వెంకట్. వెంకట్ అంత దగ్గరగా వస్తూ ఉంటే ఏదో తెలియని భయం. వద్దు విక్కీ, తర్వాత ఎప్పుడైనా పెట్టుకుందాం. గుండె వేగం పెరిగిపోతోంది. భయంతో వెనక్కి అడుగులు వేస్తున్న చిన్నీని ఒక్కసారిగా పట్టుకుని దగ్గరికి లాక్కున్నాడు వెంకట్. భయంతో పెదవులు అదురుతున్నాయి, కనురెప్పలు పడిపోతున్నాయి, నుదుటిపైన చిరుచెమటలు పడుతున్నాయి. వెంకట్ చిన్నీని మరింత దగ్గరగా తీసుకుంటూ నోటితో గాలిని ఊదుతుంటే అతని ఊపిరి స్పర్శకి చిన్ని ఒళ్ళంతా గూస్బంప్స్ వస్తున్నాయి. వెంకట్ తన చేతిని చిన్నగా చిన్ని నడుం మీద వేశాడు. చిన్ని విక్కీని కౌగిలించుకుంది. విక్కీ కూడా చిన్నిని కౌగిలించుకున్నాడు. ఇద్దరూ రెండు నిమిషాలు అలాగే ఉండిపోయిన తర్వాత, చిన్ని ఇప్పుడు చెప్పు, ముద్దిస్తావా? అంది చిన్ని మైకంగా. చిన్ని ఒప్పుకోవడంతో తన ఫేస్ని రెండు చేతుల్లోకి తీసుకుని ముద్దు పెట్టుకుందామని దగ్గరగా వెళ్తుంటే చిన్ని తన పెదవులను లోపలికి తీసేసుకుంది. ఏయ్, ఏమైందే మళ్ళీ? కొంచెం భయంగా ఉంది విక్కీ. సరే వద్దా, వెళ్ళిపోదామా? కావాలని కూడా అనిపిస్తోంది, సిగ్గుపడుతూ చిన్నగా నవ్వుతూ అంది చిన్ని. అయితే నువ్వు కళ్ళు మూసుకో, భయం వేయదు అంటూ చిన్నీకి మాట్లాడే అవకాశం ఇవ్వకుండా తన పెదవులతో చిన్ని పెదవులకి లిప్లాక్ వేశాడు విక్కీ. నాలుగు పెదవులు ఒక్కటిగా మారాయి. ఒకరి అధరామృతాన్ని మరొకరు ఆస్వాదిస్తున్నారు. ఒకరి ఊపిరి స్పర్శని మరొకరు రుచి చూస్తూ ఐదు నిమిషాలు అలాగే ఉండిపోయారు. వెంకట్ ఎంతకీ వదలకపోవడంతో చిన్ని బలంగా అతని గుండెల మీద చేతులు వేసి తోసేసింది. ఏంటే బాలేదా విక్కీ? అయితే నువ్వు మీ ఫ్రెండ్తో మొత్తం చెప్పేశావా? ముద్దు కోసం మనం ఈ రూమ్లోకి వచ్చామని మీ ఫ్రెండ్కి తెలుసా? తెలుసు. అయితే ఏమిటి? ఆ మాటకి చిన్నీకి చెప్పలేనంత కోపం వచ్చింది. నీకేమైనా పిచ్చా విక్కీ? మీ ఫ్రెండ్ ఎవరితోనైనా చెప్తే? అయినా అన్నయ్య ముందు నేను తల ఎత్తుకుని ఎలా తిరుగుతాను? షేమ్గా అనిపించదు? నీ మొహం. వాడు సమీరాని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. పెళ్లికి ముందే వాళ్ళకి అన్నీ అయిపోయాయి తెలుసా? నేను వాళ్ళకి ఎన్నిసార్లు హెల్ప్ చేశానో అప్పుడు నేనేమైనా అనుకున్నానా? ఒరేయ్, నీకు దండం పెడతాను, ఇంకొక్కసారి నన్ను ఇలా ఎక్కడికి తీసుకురావద్దు. కావాలంటే మా ఇంటికి వెళ్దాము.
ఏయ్ చిన్ని, నిజమా? మీ ఇంటికి వెళ్దామా? నిజమే, మా ఇంటికి వెళ్దాము. ఎలా వెళ్దాం చిన్ని? ఇప్పుడు కాలేజీలో నాకు పెద్దగా పని ఏమీ ఉండదు. ఈ వర్క్ సబ్మిట్ చేస్తే ఫ్రీ అయిపోతాను. మరి నువ్వు? నాకు ఆఫీస్లో చాలా వర్క్ ఉంది, కానీ పర్వాలేదు, నీతో టైం స్పెండ్ చేయాలనిపిస్తోంది. హాఫ్ డే లీవ్ పెట్టి నైట్ కూర్చుని వర్క్ కంప్లీట్ చేస్తాను. నువ్వు సీరియస్గానే అంటున్నావు కదా, మీ ఇంటికి వెళ్దామా? సీరియస్గానే అంటున్నాను. నా మొగుడు నా ముద్దు కోసం అందరినీ రిక్వెస్ట్ చేసి ఇలా రూమ్ తీసుకోవడం నాకు నచ్చలేదు. అదేదో నేనే ఇచ్చేస్తే కంఫర్ట్గా ఉంటుంది కదా నీకు, నవ్వుతూ సిగ్గుపడుతూ అంది చిన్ని. చిన్ని తనకి ఫేవర్గా మాట్లాడేసరికి వెంకట్కి ఎక్కడా లేని ఆనందం. చాలా ఫాస్ట్గా కాలేజ్కి తీసుకువెళ్ళి చిన్ని వర్క్ అంతా సబ్మిట్ చేయించి హుటాహుటిన చిన్ని ఇంటికి బయలుదేరారు. ఎందుకంత కంగారు పడుతున్నావు విక్కీ, చిన్నగా వెళ్దాము. వెనక నుంచి వెంకట్ని గట్టిగా హక్ చేసుకుని కూర్చుంది చిన్ని. హడావిడి కాక మరి ఇంకేమిటి, కొత్తగా పెళ్ళైన మనకి ఇన్ని రోజుల తర్వాత ఫ్రీడమ్ వస్తోంది. పెళ్ళయ్యి పది రోజులు అవుతున్నా ఎవ్వరూ పట్టించుకోవట్లేదు. అసలు ఫస్ట్ నైట్ ప్రోగ్రాం ఒకటి ఉందనే వాళ్ళు మర్చిపోయారో ఏమో. విక్కీ, ముద్దు మాత్రమే. చిన్ని కొంచెం సిగ్గుపడుతూ కంగారు కూడా పడుతోంది. అలాగే ముద్దు మాత్రమే, ముందు రూమ్కి వెళ్దాం పదా. హుషారుగా బైక్ డ్రైవ్ చేస్తున్నాడు Vicky. Hi Stella. Hi Narayana గారు, ఈరోజు ఈవినింగ్ ఫోర్కి నేను ఫ్రీగా ఉంటాను, కాఫీ షాప్కి వస్తావా? మీరు రమ్మంటే నేను రాకుండా ఉంటానా? డెఫినెట్గా వస్తాను. నేను నీకోసం వెయిట్ చేస్తూ ఉంటాను స్టెల్లా. వెయిట్ చేసేవాళ్ళు అయితే ముందుగానే రమ్మనేవారు. అరే ట్రై టు అండర్స్టాండ్, నేను బిజీగా ఉన్నాను, లేకపోతే నీకన్నా నాకు ఇంపార్టెంట్ ఏముంటుంది? నిజమా నారాయణ గారు, నాకు మీరు అంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారా? డెఫినెట్గా ఇస్తాను స్టెల్లా. Thank you Narayana గారు, మీతో పరిచయం నా అదృష్టం. నేను కూడా అలాగే ఫీల్ అవుతున్నాను, నీలాంటి అమ్మాయితో పరిచయం నా అదృష్టమని. ఇంతకీ నీకు బాయ్ ఫ్రెండ్ ఉన్నాడా? నారాయణ గారు, మీరు మర్చిపోయినట్లున్నారు, నాకు పెళ్ళయింది. నాకు తెలుసు స్టెల్లా, పెళ్ళైతే మాత్రం బాయ్ ఫ్రెండ్ ఉండకూడదా ఏంటి? తప్పేమో కదా. తప్పేమీ కాదు, ఒకరికి ఒకరు ఇష్టపడి చేసేదేదీ తప్పు కాదు. ఇప్పుడు ఈ టాపిక్ ఎందుకులేండి, ఈవినింగ్ వస్తారు కదా, అప్పుడు మాట్లాడుకుందాం. నువ్వు మ్యాటర్ని భలే కట్ చేస్తావు స్టెల్లా. బాయ్ నారాయణ గారు. నవ్వుతూ కాల్ కట్ చేసి, వీడిప్పుడు నన్ను ఏమడుగుతాడు? ఈడియట్, ఇండైరెక్ట్గా నాతో బెడ్ షేర్ చేసుకోవాలని చూస్తున్నాడు. ఇంతకు ముందు నేను చాలామందితో సెక్స్ చేశాను, కానీ వాళ్ళందరూ నాకు నచ్చితే చేశాను, నాకు ఇష్టమై చేశాను.
కానీ వీడితో అలా కాదు. నాకు నచ్చిన వాడికి దగ్గరవ్వడం కోసం ఏదేదో చేయాల్సి వస్తోంది అని ఆలోచిస్తూ అటు ఇటు తిరుగుతోంది స్టెల్లా. ఈ స్టోరీలో నెక్స్ట్ ఏమవుతుంది తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.